పరిశుద్ధాత్మతో నింపబడితే పేతురు 3000 మందికి బాప్తిజం ఇచ్చాడు, 5000 మందికి బాప్తిజం ఇచ్చాడు. పేతురు బోధించినప్పుడు అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో కొర్నేలు ఇంట్లో అన్యుల మీద పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చారు. పేతురు యొక్క నీడబడితే రోగులు స్వస్థత పొందుకున్నారు. పేతురు యొక్క వస్త్రాలు పట్టుకుంటే స్వస్థత పొందుకున్నారు. ఆ సాక్ష్యం సేవకులైన మన గురించి వస్తుంది, విశ్వాసులైన మన గురించి వస్తుంది. ఆత్మచేత నింపబడి ఇక్కడ నింపబడటం. నువ్వు ప్రయాణంలో ఉన్న కొంతమంది నాటేసేటప్పుడు చూసా, ఎన్ని ఎకసెకాలో, ఎన్ని ఎకసెకాలో మాటలో మాట్లాడేసుకుంటారో. ఆత్మచేత నువ్వు అక్కడ కూడా నింపబడి ఉంటే నీ మాట వేరుగా ఉంటుంది, నీ చేత వేరుగా ఉంటుంది. హల్లెలూయా. దేవుని మందిరములోనే దేవుని బిడ్డలంగా, బయట లోకస్తులు మనం అన్ని వేళలా దేవుని ఆత్మను కలిగి ఉండాలి. అంతేగాని బెజ్జంబడిన నేల కుండల్లాగా ఉండకూడదు. అర్థమైంది? అందుకని ఇక నుంచి ఏం చేస్తారు? పొద్దున్న లేచిన వెంటనే పరిశుద్ధాత్మ తండ్రి నాలో ఉండండి అయ్యా. ఏమనాలా చెప్పండి? పరిశుద్ధాత్మ తండ్రి, ఈ రాత్రంతా కాపాడావు, మీకు వందనాలు. ఈ పగటి దినమందు కూడా పరిశుద్ధంగా బ్రతుకుటకు సహాయం చేయి. ఆమేన్.